మనం ఇప్పుడైతే ఓంకారం కొండ మీద ఉన్నాము. ఓంకారేశ్వరుని దర్శించుకొని పైన ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం కొండ మీదకి వెళ్తున్నాం. ఇప్పుడు జీ బిందు వచ్చింది కదా, అది కిందకి వెళ్తున్నది. అయితే కిందకి వెళ్ళేది వచ్చేసి వాళ్ళు అది ఫ్రీగా అయితే కాదు, ఎవరైతే డొనేషన్ చేసిన వాళ్ళు ఉంటారో లేదా తెలిసిన వాళ్ళు సంబంధించి ఉంటారో వాళ్ళకి సపరేట్గా తీసుకెళ్తారంట పైకి. మామూలుగా ఎవరైనా సరే ఈ కొండను దర్శించుకోవాలంటే మెట్ల మార్గం నుంచి వచ్చే వాళ్ళకి చాలా అంటే చాలా అనుభూతి కలుగుతుంది. ఆ వీడియో మనం ఒకటి సపరేట్గా చేస్తాను, ఎందుకంటే ఇప్పటికీ చాలా లెంతీగా అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ గుళ్ళు మొత్తం చూడాలి కదా, సో అందుకని అది సపరేట్గా చూద్దాం. ఇప్పుడు మనం ఈ యొక్క ఎంట్రన్స్లో వచ్చాం కదా, మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, అది అమ్మవారి గుడి. మనం అమ్మవారి గుడి ఇది. తర్వాత మనం ఇలాగే ఈ రోడ్డుని చక్కగా వెళ్తే మనకు వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే అన్నదాన కార్యక్రమం జరిగే చోటు ఉంటాయి. అయితే ఎంత నడవాలి అనుకునే వాళ్ళైనా సరే ఈ మెట్ల మార్గంలో మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అటువైపు
కాబట్టి ఎవరైనా సరే కొద్దిగా ముందుగానే ఎర్లీగానే వస్తే మంచిది. సాయంత్రం 4 గంటలకి అలా బయలుదేరి త్వరగా వచ్చేసి త్వరగా వెళ్ళిపోదాము అని అనుకునే వాళ్ళైతే అలా అయితే రావద్దు. కొద్దిగా ముందుగానే బయలుదేరండి 3 గంటలకి. ఎందుకంటే కొండ ఎక్కాలనేసరికి మనకి ఎట్లా లేదన్నా కానీ గంటన్నర నుంచి 2 గంటల వరకు పడుతుంది. గంట నుంచి గంటన్నర పట్టే వాళ్ళు ఉన్నారు, గంటన్నర నుంచి 2 గంటలైనా పట్టచ్చు. మనం ఎందుకైనా మంచిది గంట నుంచి 2 గంటల అటు లోపు వేసుకుందాము. ఓకే, సో కాబట్టి కొద్దిగా ఏదైనా సరే ఎర్లీగా బయలుదేరేసి పైన మనకి అన్నదాన కార్యక్రమం కూడా అవైలబుల్ ఉంటుంది కాబట్టి పైకి వచ్చేసైనా తినొచ్చు. సాయంత్రం పూట 5-6 గంటల టైంలో కూడా ఇక్కడ టీ ప్రొవైడ్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఇంక ఈ మనకు కనిపిస్తుందా, అది వచ్చేసి అన్నసత్రం. ఇక్కడ మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్తాము. ఇప్పుడు ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడిలోని విశేషాలు అవన్నీ ఒకసారి మనం పూర్తిగా తెలుసుకుందాం.
ఇప్పుడు మనం ఓంకారేశ్వర ఆలయం దగ్గర ఉన్న కొండపైన ఉన్నాము. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ వచ్చేసి అన్నదానం జరుగుతుంటుంది ప్రతిరోజు. ఇప్పుడు మనం ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలోకి వెళ్ళి ఆలయం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఇది చూసారా, ధ్వజస్తంభం రాతితో చెక్కబడింది. తర్వాత ఈ గుడిలో ఇప్పుడు మనం ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని తెలుగు సంవత్సరాలైన 60 సంవత్సరాలకు గాను 60 మంది అధిపతులుగా వ్యవహరిస్తారు. ఆ 60 మంది అధిపతులు ఎవరనేది, ఆ 61 సంవత్సరాలు ఏమేమి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి వచ్చేసి ప్రభ. ప్రభాకు ఓం నమో బ్రహ్మణే ప్రభయ నమః, ఈయన బ్రహ్మ. రెండవది వచ్చేసి రెండవ సంవత్సరం పేరు విభవ. ఓం నమో విష్ణువే విభయ నమః, ఈయన విష్ణుమూర్తి. మూడవది వచ్చేసి శుక్ల. శుక్లాకి ఓం నమో రుద్రాయ శుక్లాయ నమః, దీనికి అధిపతి ఈశ్వరుడు. ఇక నాలుగవది వచ్చేసి ప్రమోదోత. ఓం నమో గణేశాయ ప్రమోదోతాయ నమః, దీనికి అధిపతి గణపతి. ఐదవది వచ్చేసి ప్రజోత్పతి. ఓం నమో శక్తియే ప్రజోత్పతాయ నమః, దీనికి అధిపతి శక్తి, ఈయన శక్తి. ఇక ఆరవది వచ్చేసి అంగీరస. ఓం నమః కుమార అంగీరసాయ నమః, దీనికి ఈ సంవత్సరానికి కుమారస్వామి అధిపతి. ఇక ఏడవది వచ్చేసి శ్రీముఖ. శ్రీ ఓం నమో వల్లియే శ్రీముఖాయ నమః, వల్లీదేవి ఈ అధిపతి. తర్వాత భావ ఎనిమిదవది వచ్చేసి ఓం నమో గౌత్యే భావాయ నమః, ఈ సంవత్సరానికి అధిపతి గౌరీదేవి. ఇక తొమ్మిదవది వచ్చేసి యువ. ఓం నమో బ్రహ్మాఖ్య యువాయ నమః, దీనికి బ్రాహ్మి అధిపతి. ఇక 10వది వచ్చేసి ధాతు. ఓం నమో మహేశ్వరై ధాతుయే నమః, దీనికి అధిపతి మహేశ్వరీ దేవి. తర్వాత 11వది వచ్చేసి ఈశ్వర. ఓం నమః కౌత్యే ఈశ్వరాయ నమః, దీనికి అధిపతి వచ్చేసి కుమారీదేవి. తర్వాత 12వది వచ్చేసి బహుధ్యాన. ఓం నమో వైష్ణవే బహుధ్యానాయ నమః, ఇక్కడ అధిపతి వచ్చేసి వైష్ణవీదేవి. తర్వాత వచ్చేసి 13వది ప్రమాధి. ఓం నమో వారాహ్యై ప్రమాదినే నమః, దీనికి అధిపతి వారాహీదేవి. తర్వాత విక్రమ. ఓం నమో ఇంద్రాణియే విక్రమాయ నమః, దీనికి అధిపతి ఇంద్రాణీదేవి. తర్వాత వచ్చేసి వృష. ఓం నమో చాముండాయే విషయ నమః, దీనికి అధిపతి చాముండేశ్వరి దేవి. ఇక తర్వాత వచ్చేసి 16 దగ్గర నుంచి చూద్దాం. 16 వచ్చేసి చిత్రభాను. ఓం నమో ఆరోగాయ చిత్రభాను బాణవే నమః, దీనికి అధిపతి వచ్చేసి ఆరోగుడు. తర్వాత వచ్చేసి స్వభాను 17వది. ఓం నమో బ్రాజాయ స్వభావనే నమః, బ్రాజుడు దీనికి అధిపతి వచ్చేసి. 18వది వచ్చేసి తారణ. ఓం నమో పటరామ తారాయ నమః, దీనికి అధిపతి వచ్చేసి పటరుడు. తర్వాత 19వది వచ్చేసి పార్థివ. ఓం నమః పంతారాయ పార్థివాయ నమః, దీనికి అధిపతి వచ్చేసి పంతకుడు. తర్వాత 20వది వచ్చేసి వ్యయ. ఓం నమః స్వర్ణరామ వ్యయాయ నమః, దీనికి అధిపతి వచ్చేసి స్వర్ణుడు.
తర్వాత 21వ తేదీ సర్వజిత్, ఓం నమో జ్యోతిష్యమతే సర్వజితే నమః. దీనికి అధిపతి జ్యోతిష్యమంతుడు. తర్వాత 22వది వచ్చేసి సర్వధారి, ఓం నమో విభ్రాజాయసాయ సర్వధారి నమః. దీనికి విభీషుడు అధిపతి. తర్వాత 23వ వచ్చేసి విరోధి, ఓం నమః కశ్యపాయ విరోధినే నమః. ఈ సంవత్సరానికి అధిపతి వచ్చేసి కశ్యపుడు. 24వది వచ్చేసి వికృతి, ఓం నమో రవయే వికృతియే నమః. దీనికి అధిపతి వచ్చేసి రవి. 25వది వచ్చేసి ఖర, ఓం నమో సూర్యాయ ఖరాయ నమః. ఈ సంవత్సరానికి అధిపతి వచ్చేసి సూర్యదేవుడు. తర్వాత 26వది వచ్చేసి నందన, ఓం నమో బాణవే నందనాయ నమః. దీనికి అధిపతి వచ్చేసి భానుడు. 27వది వచ్చేసి విజయ, ఓం నమః ఖగాయ విజయాయ నమః. దీనికి అధిపతి వచ్చేసి ఖగుడు. తర్వాత 28వది వచ్చేసి జయ, ఓం నమః పూష్య జయాయనే నమః. దీనికి పూష్ణుడు అధిపతి వచ్చేసి. తర్వాత 29 మన్మథ, ఓం నమో హిరణగర్భాయ మన్మథాయ నమః. దీనికి హిరణ్యుడు అధిపతి వచ్చేసి. తర్వాత 30 దుర్ముఖి, ఓం నమో మరిచయే దుర్మికాయ నమః. మరీచుడు దీనికి అధిపతి వచ్చేసి. ఇక ఇక్కడ వీళ్ళ ప్రతిమలు ఉన్నాయి, అమ్మవారు వీరు. తర్వాత ఇక్కడ నుంచి 31 నుంచి చూద్దాం. ఇక్కడ వచ్చేసి 31 హేవిలంబి, ఓం నమ ఆదిత్యాయ హేవిలంబి అనే నమః. దీనికి అధిపతి వచ్చేసి ఆదిత్యుడు. 32 వచ్చేసి విలంబి, ఓం నమ పవిత్రే విలంబినే నమః. ఈ సంవత్సరానికి అధిపతి వచ్చేసి సవిత్రుడు. తర్వాత 33 వచ్చేసి వికారి, ఓం నమ ఆర్కాయ వికారినే నమః. దీనికి అధిపతి అర్క. 34 వచ్చేసి శార్వి, ఓం నమో భాస్కరాయ శార్విదిని నమః. దీనికి అధిపతి భాస్కరుడు. 35 వచ్చేసి ప్లవ, ఓం నమో అగ్నియే ప్లవనాయ నమః. ఈ సంవత్సరానికి అగ్నిదేవుడు అధిపతిగా ఉంటున్నాడు. తర్వాత 36 వచ్చేసి శుభకృతు, ఓం నమో వేదసే శుభకృతినే నమః. దీనికి అధిపతి జాతవేదసుడు. 37 వచ్చేసి శోభకృతు, ఓం నమో సహోజసే శోభకృతే నమః. హోజసుడు దీనికి అధిపతి. 38 క్రోధిని, ఓం నమో అంజిరా ప్రభా వే క్రోధినో నమః. దీనికి అంజిర ప్రభుడు. తర్వాత 39 విశ్వావసు, ఓం నమో వైశ్యాయనాయ రాయ విశ్వానాసమయ నమః. దీనికి అధిపతి వేశ్యానరుడు.
ఓం 40వది వచ్చేసి పరాభవ. ఓం నమో నార్వాపసే పరాభవాయ నమః. దీనికి నర్వాపసుడు అధిపతి. 41 వచ్చేసి ప్లవంగ. ఓం నమః పంజికారాధనే ప్లవంగాయ నమః. దీనికి అధిపతి పంజ్ఞరాధుడు. 42 వచ్చేసి కీలక. ఓం నమః విసర్పినే కీలకాయ నమః. దీనికి అధిపతి విసరుడు. తర్వాత 43 సౌమ్య. ఓం నమో మత్స్యాయ సౌమ్యాయ నమః. దీనికి మత్స్యావతారం అధిపతిగా ఉంటున్నాడు. 44 సాధారణ. ఓం నమః కూర్మాయ సాధారణాయ నమః. దీనికి కూర్మావతారం అధిపతిగా ఉంటున్నాడు. 45 విరోధికృతి. ఇది ఓం నమో వారాహాయ విరోధికృతియే నమః. దీనికి వారాహ అవతారము అధిపతిగా వర్ణిస్తుంటారు. తర్వాత వచ్చేసి 46 వచ్చేసి పరిధావి. ఓం నమో నృసింహాయ పరిధా వీరినాయ నమః. నృసింహ అవతారము దీనికి అధిపతిగా ఉంటున్నారు. ఇక 47 వచ్చేసి ప్రమాది. ఓం నమః వామనాయ ప్రమాదిచాయ నమః. దీనికి వామన అవతారము అధిపతిగా వర్ణిస్తున్నాడు. ఇక 48వది ఆనంద. ఓం నమః పరశురామాయ ఆనందాయ నమః. దీనికి పరశురామ అవతారము దీనికి అధిపతిగా ఉంటున్నారు. తర్వాత వచ్చేసి రాక్షసి. ఓం నమః పరుస రామాయ రాక్షసాయ నమః. దీనికి రామావతారము అధిపతిగా వర్ణిస్తారు. తర్వాత నల. ఓం నమః బలరామాయ నలాయ నమః. బలరామ అవతారము దీనికి అధిపతిగా ఉంటున్నారు. తర్వాత పింగళ. ఓం నమః కృష్ణాయ పింగళాయ నమః. దీనికి కృష్ణావతారము అధిపతిగా వర్ణిస్తుంటారు. 52 కాలయుక్తి. ఓం నమః కలికినే కాలాయ యుక్తినే నమః. దీనికి కల్కి అవతారం వర్ణిస్తారు. తర్వాత సిద్ధార్థి. ఓం నమః బుద్ధాయ సిద్ధార్థినే నమః. దీనికి బుద్ధుడు అధిపతిగా చెప్తుంటారు. తర్వాత రౌధి. ఓం నమః దుర్గాయ రౌద్రినే నమః. దీనికి దుర్గాదేవి అధిపతిగా వర్ణిస్తుంటారు. తర్వాత దుర్మతి. ఓం నమః యాదానాయ దుర్మతే నమః. దీనికి యాతుదానుడు అధిపతిగా వర్ణిస్తుంటారు. తర్వాత దుదుంబి. ఓం నమః భైరవాయ దుదుంబియాయ నమః. దీనికి భైరవుడు అధిపతిగా ఉంటాడు. ఏడవది వచ్చేసి రుద్ధిరోద్ధారాయ. దీనికి ఓం నమః అనుమతియే రుద్ధిరోద్గాయని నమః. దీనికి హనుమంతుడు అధిపతిగా వర్ణిస్తుంటారు. రక్తాక్షి. ఓం నమః సరస్వతే రక్తాక్షిణీ నమః. సరస్వతీదేవి ఈ సంవత్సరానికి అధిపతిగా ఉంటుంటారు. 59 వచ్చేసి క్రోధని. ఓం నమ క్రోధాక్షాయణి క్రోధాయ నమః. దీనికి దాక్షాయిని దేవి అధిపతిగా వర్ణిస్తుంటారు. ఇక 65 వచ్చేసి అక్షయ. ఓం నమో అక్ష్మి అక్షయాయ నమః.
దీనికి లక్ష్మీదేవి అధిపతిగా చెప్తుంటారు. ఇక ఇక్కడ నుంచి చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఈ 60 సంవత్సరాలు చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఒకసారి చూద్దాం.
ఇప్పుడు మనం ఒక్కసారి స్వామివారిని చూద్దాం. ఈ గుడిలో ఒక విశిష్టత ఏంటంటే స్వామివారు ఒకే శిల్పై ఒకే రాయికి ఒకవైపు స్వామివారు, మరోవైపు అమ్మవారు, అలివేలు మంగమ్మ అమ్మవారు ఉంటారు. చూడండి, రెండు కన్నులు సరిపోవు మనం చూడటానికి. చూడండి ఒకసారి స్వామివారి యొక్క రూపం. ఇప్పుడు మనం ఇక అమ్మవారిని చూద్దాం ఒకసారి. అటువైపు ఉన్న అలివేలు మంగమ్మ అమ్మవారిని చూద్దాం. ఇటు స్వామివారు ఉంటారు, ఇటువైపు అమ్మవారు ఉంటారు. ఒకే రాయికి ఒకవైపు వెంకటేశ్వర స్వామివారు, మరోవైపు అలివేలు మంగమ్మ అమ్మవారు. చూడండి, అసలు రెండు కన్నులు సరిపోవు. మనం ఈ ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఈ యొక్క అమ్మవారిని చూడలేము. చూడండి ఒకసారి, ఒకవైపు వెంకటేశ్వర స్వామి, మరోవైపు అమ్మవారు. ఈ ఒకే రాయికి రెండు వైపులా ఉన్న గుడి ఏదైనా ఉంది అంటే అది ఒక ఓంకారంలోనే కొండపైన ఉన్న వెంకటేశ్వర
స్వామి. ఇక్కడ ఉన్న గుడి మొత్తం కింద ఓంకారేశ్వరం దగ్గర కావచ్చు, ఇక్కడ ఎక్కడైనా కావచ్చు, ఈ రామచంద్ర నాయన గారు గుడి మొత్తాన్ని స్థాపించింది. ఈ గుడిని మొత్తాన్ని నడిపిస్తుంది. ఇక్కడ వచ్చే వారందరికీ లడ్డు ప్రసాదాలు, అందరికీ ఉచితంగా లడ్డు ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఏకశిలపై అమ్మవారు స్వామివారు మనకి ఇక్కడ ఏకశిలపై ప్రతిష్ఠించారు. ఇది ఈ గుడి యొక్క ప్రతిష్ఠిత.
ఇప్పుడు మనం ఇదే కొండపైన ఉన్న కాళీ దుర్గాదేవి అమ్మవారిని ఒకసారి చూద్దాం. ఆమె ఈ గుడిలో విశిష్టత ఏంటంటే అమ్మవారికి ఉన్న అన్ని రూపాలని ఎంతో నైపుణ్యంగా ఒకసారి చూద్దాం. ఇది అమ్మవారి యొక్క గర్భగుడి అటు. ఇప్పుడు మనం చుట్టూ ఉన్న అమ్మవారి యొక్క ప్రతిరూపాలని చూద్దాం ఒకసారి మనం. చూడండి, అసలు ఎంతో అసలు నైపుణ్యంగా అసలు నిజంగా కళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంటాయి. ఒక్కసారి ఎవరైనా సరే మహానంది వచ్చిన వాళ్ళు ఓంకారం వచ్చి ఈ యొక్క గుడిని దర్శించుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీరు చూడవలసిన ప్రదేశం ఇది. ఇక్కడికి భోజన వసతి అన్ని వసతులు ఉన్నాయి. ఒక్కసారి మనం గర్భగుడిలో కానీ చూద్దాం. ఒకసారి మనం అమ్మవారిని కూడా చూద్దాం. అమ్మవారు ఓంకారేశ్వరం కొండపైనే ఉన్నారు కదా. వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ అమ్మవారు, కాళీమాత అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే ఎంతో మంచిది. మహానంది వచ్చిన వాళ్ళంతా ప్రతి ఒక్కరూ ఇక్కడికి తప్పనిసరిగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అని కోరుతున్నాను. అయితే ఒక్కసారి చూడండి, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకి ఇలాంటి అదృష్టం కలగదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చేపించండి. ఈ వీడియో తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఒక్కసారి చూడండి. Thank you friends. మరలా మనం మహానంది వీడియోలలో కలుద్దాం.